జాతీయ రహదారి N H A I forty four R O B Ramayapalli under గ్రౌండ్లో గుంతలుగా మారిన జాతీయ రహదారి. నత్తనడకన జాతీయ రహదారి ఆర్ఓబి రామాయపల్లి అండర్ గ్రౌండ్ బ్రిడ్జి పనులు భారీ గుంతలతో చెడిపోతున్న వాహనాలు, గుంతలతో తరచూ ప్రమాదాలు, బ్రిడ్జి త్వరగా పూర్తి చేయాలి. ఇక వివరాల్లోకి వెళ్తే మనోహరాబాద్ మండల పరిధిలోని రామాయపల్లిలో వందల కోట్లతో అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తున్నప్పటికీ కొన్ని సంవత్సరాల నుండి జాతీయ రహదారి పనులు నత్తనడకన నడవటంతో భారీ గుంతలతో భయాందోళనలో వాహనదారులు, ప్రజలు. భారీ గుంతలతో పలు ప్రమాదాలు జరిగిన ఘటనలు చాలా ఉంటాయి అంటున్న ప్రజా సంఘాలు, గ్రామ ప్రజలు వాహనదారులతో మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల నుండి జాతీయ రహదారి పనులు నత్తనడకన నడవటం ఒకవైపు అయిపోయినప్పటికీ మరొక వైపు ఏర్పాటు చేయకపోవటంపై మండిపడుతున్న వాహనదారులు. ఇక కాంట్రాక్టర్లు, జాతీయ రహదారి అధికారులు తరచూ పర్యవేక్షణ లేకపోవడంతో అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలో భారీ గుంతలు ఈ ఫోటోలు చూస్తే తెలుస్తుంది. ప్రతిఘటన పూర్తి చేయకుంటే త్వరలో are and B రవాణా శాఖ మంత్రి మరియు కేంద్ర రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేయడం జరుగుతుందని పలువురు ప్రజా సంఘాలు నాయకులు మీడియాతో తెలిపారు.